కర్రీస్ లేవా? కర్రీస్ లేవా?
అంటే వెనక్కి కొద్దిగా.
పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిజన సంక్షేమ శాఖ వసతి గృహాలు అక్రమాలకు నిలయాలుగా మారుతున్నాయి. ఏ పాఠశాలలో వసతి గృహాల్లో హెల్త్ స్క్రీనింగ్ టెస్టులు చేసినా రక్తహీనతతో బాధపడుతున్న వారి సంఖ్య అధికం. ఇటీవల పలు వసతి గృహాల్లో అనేక మంది విద్యార్థులు మృత్యువాత పడుతున్న సంగతి ప్రభుత్వం గుర్తించింది అధికారికంగా. అయినప్పటికీ జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్, కలెక్టర్ ఆసు ఆసు శ్రీవాస్తవ గారు పర్యవేక్షణ సరైన చేయకపోవడం వల్ల, చర్యలు తక్షణమే చేపట్టకపోవడం వల్ల అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మెనూ అమలు జరగడం లేదు. ఈ నేపథ్యంలో ఈరోజు శుక్రవారం రామభద్రపురం వసతి గృహంలో పదవ తరగతి విద్యార్థులు భోజన సమయంలో పరిశీలించగా అక్రమాలు వెలుగు చూశాయి. మెనూ ఒకటైతే వడ్డించిన భోజనం వేరు. ఇదిగో చూడండి, పదవ తరగతి విద్యార్థి భోజనం మీరే చూడండి. బాబు, ఎన్నో తరగతి నువ్వు?
Tenth class.
ఏ పేరు నీ పేరు?
కొండగారు అభిషేక్.
ఏం వడ్డించారమ్మా నీకు?
తోటకూర.
తోటకూర. ఇంకేటి పెట్టారు?
చారు.
చెప్పమ్మా.
చారు.
గుడ్డు పెట్టారా?
లేదు.
గుడ్డు పెట్టలేదు. నీ పేరు ఏం పేరు బాబు?
నేను టెన్త్ పదో తరగతి చ- చదువుతున్నాను. ఆర్కి శ్రావణ్ కుమార్.
ఏటి వడ్డించారా బాబు నీకు?
తోటకూర చారు, అన్నం.
మరి ఇంకేం పెట్టలేదు? పెరుగు, అరటిపండు, స్వీటు. బాబు నీ పేరు ఏం పేరమ్మా?
పదో తరగతి చదువుతున్న నిమ్మక సామ్యూయల్.
ఏటి వడ్డించారమ్మా నీకు?
తోటకూర, అన్నం, చారు.
బాబు నువ్వే ఏ ఏ పేరమ్మా నీ పేరు?
నా పేరు కిల్ల కార్తీక్.
ఏటి పెట్టించారమ్మా నీకు భోజనం? ఏటి పెట్టారు?
తోటకూర చారు.
ఇంకా
అన్నము.
వాటర్ ఉందా? వాటర్ ఇచ్చారా?
లేదు.
ఇంకేం వడ్డింపు లేదు, ఇదే వడ్డింపా? ఓకే బాబు. కుక్ పేరు పేరు చెప్పమ్మా. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు కొండగూరి గోపాలకృష్ణ.
ఏ కుక్కు ఆయన సిక్ అయినందుకు మీరు వచ్చి వండుతున్నారు అయితేనే.
అంతే.
ఏటమ్మా ఇవాళ ఎంతమంది విద్యార్థులు వచ్చారు?
ఈరోజు రెండు వందల పదహారు మంది.
పదహారు మంది వచ్చారు. వార్డెన్ గారు ఉన్నారమ్మా?
వార్డెన్ గారు లీవ్ పెట్టారండి.
ఎన్ని రోజులు లీవ్ పెట్టారు?
మూడు రోజులు.
లీవ్ పెట్టారని ఎవరు చెప్పారు మీకు?
సారు చెప్పారు. తర్వాత వేరే సార్ని పెట్టామని చెప్పి.
ఈవేళ ఏటి వండామమ్మా నేను భోజనం?
ఈరోజు తోటకూర పప్పు, రైసు, రసం, Cabbage curry.
చెప్పమ్మా. గుడ్డు అవన్నీ ఉన్నాయి కదా మెనూలో, పప్పు అవన్నీ ఇవ్వలేదా మీకు? ఇవ్వలేదా సార్? ఇవ్వలేదా? ఇప్పుడు వార్డెన్ ఇన్ఛార్జ్ ఇవ్వలేమ్మా ఇప్పుడు?
ఇప్పుడు ఇన్ఛార్జ్ వార్డెన్ ఉన్నారు సార్.
ఆ, ఏం పేరు ఆయన పేరు? పిలురాజా ఇన్ఛార్జ్ వార్డెన్ గారికి.
శ్రీనివాస్ సార్.
శ్రీనివాస ఏం వెళ్ళిపోయారు ఆయన? ఇప్పుడు వరకు ఇక్కడే ఉండేవాళ్ళు. ఇది ఇదండి పరిస్థితి. ఇన్ఛార్జ్ వార్డెన్ గారు ఈ అక్రమాలు చెప్ప సమాధానం చెప్పలేక అప్పుడు సైడ్ అయిపోయి వెళ్ళిపోయారండి ఆయన. ఈ అక్రమాలపై అధికారులు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ఎస్ రాంప్రసాద్ గారు మాటలు మాని, సమీక్షలు మాని తగుని చర్యలు చేపట్టాలి. జిల్లా ఐటీడీపీఓ ఆస్ ఆశుతోష్ శ్రీవాస్తవ్ గారు తక్షణమే స్పందించాలి ఈ అక్రమాలపై. వి- విద్యార్థులు మృత్యువాత పడుతున్నా మీరు చర్యలు చేపట్టకపోవడం వెనక మీ మీ ఆలోచనలు బహిర్గతం కావాలి. ప్రభుత్వం మెనూ కోసం లక్షలాది రూపాయలు కేటాయిస్తున్నా ఎందుకు మీరు అమలు చేయడం లేదు?